ఈరోజు మా మిత్రులు why Satyakumar గారు, గౌరవ మంత్రివర్యులు ఈరోజు ప్రొద్దుటూరికి రావడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రొద్దుటూరికి ఆయన అనేక సార్లు ఇక్కడే ఆయన పుట్టింది, ఇక్కడే ఆయన ఉన్నది ఇక్కడే, అది కాదు సమస్య. ఈరోజు మంత్రివర్యులై అక్కడ ధర్మవరంలో అఖండమైనటువంటి మెజార్టీతో శాసనసభ్యులుగా గెలుపొంది, అదేవిధంగా గౌరవంగా ఆయనకు ముఖ్యమంత్రి వర్యులు హెల్త్ మినిస్టర్గా ఇవ్వడం జరిగింది.
ధర్మవరం.
ఆ హెల్త్ మినిస్టర్ హోదాలో ఈరోజు తొలిసారిగా ప్రొద్దుటూరికి రావడం మా ప్రొద్దుటూరు ప్రజలకే కాదు ఆయన మిత్రులకు అందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. మేము ఒకటి అనుకున్నాం ముందు, ఈ టర్ములో శాసనసభ్యులు కాదు పార్లమెంటు సభ్యులై సెంట్రల్లో బాగా ఉంటుందని చెప్పి మేము అనుకుంటాం ఫస్ట్లో. అది అదృష్టం కొద్దీ ఇలాగా రావడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. శాసనసభ్యులు అయితేనే మంత్రివర్యులు కూడా రావడం మా మిత్రబృందానికి ఆయన మిత్రులకి అందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ప్రొద్దుటూరులో ఉన్నటువంటి గతంలో కూడా ఆయన్ను కోరాం, ప్రొద్దుటూరు హాస్పిటల్లో ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్లో కూడా మంచి సౌకర్యాలతో మంచి డాక్టర్లను తెప్పించుకొని మంచి ఎక్విప్మెంటు తెప్పించాలని చెప్పి గతంలో విజయవాడలో ఆయన్ను మేము కోరడం జరిగింది. అదేవిధంగా రేపటి దినం హాస్పిటల్లో కూడా తనిఖీ దినం ఉంది, ఆయన అక్కడికి కూడా వెళ్ళి హాస్పిటల్లో కూడా చూస్తారు. ఏది ఏమైనా కానీ ప్రొద్దుటూరు వాసి ఎక్కడో ధర్మవరంలో ఎమ్మెల్యేగా గెలుపొంది మినిస్టర్గా కావడం మరోమారు మేమందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మరిన్ని ఉన్నతమైన పదవుల్లో ఆయన్ను చూడాలని చెప్పి మా ఆకాంక్ష, ఆశ.
అలాగే ధర్మవరం నుంచి పులివెందుల, పులివెందుల నుండి ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరులో మా కొత్తపల్లె పంచాయతీకి అదేవిధంగా ఖచ్చితంగా కొత్తపల్లె పంచాయతీలో వెళ్ళాలని చెప్పి ఇక్కడికి రావడం, మా కొత్తపల్లె పంచాయతీ మీదుగా ఆయనకు మేమందరం స్వాగతం కూడా భారీ ఎత్తున పలకడం మాకు నిజంగా సంతోషమైనటువంటి విషయం అని మీ ద్వారా తెలియజేసుకుంటాం. అలాగే ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో మంచి అభివృద్ధి పథంలో మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డితో కలిసి ఆ హాస్పిటల్ను అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదే కాదు, ఆయన ఇక్కడే తిరుగుతూ ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరి అభిమానం చూరగొన్నటువంటి సత్యకుమార్ గారు ఈ ప్రొద్దుటూరు డెవలప్మెంట్కు మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డితో కలిసి బాగా అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి మేము చాలా ఆశపడుతున్నాము. ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరుకి మంచి రోజులు వచ్చాయి. ఖచ్చితంగా ప్రొద్దుటూరు అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.